Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము అనపగింజలతో రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా నేను ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని నేను ఒలిచి గింజలు పెట్టుకున్నాను. అనపగింజలతో రైస్ చేసుకుందాము. అది ఎలా ప్రిపేర్ చేయాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాము. నేను ఇలా ఒక హాఫ్ కేజీ అనపకాయలు తీసుకొచ్చి గింజలు ఒలిచి ఇలా పెట్టుకున్నాను. ఒక టమాటా కట్ చేసి పీసెస్ పెట్టినాను. కొంచెం కొబ్బరి తీసుకున్నాను. మిరపకాయలు రెండు మసాలా గ్రైండింగ్ తీసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. మూడు మిరపకాయలు కట్ చేసి ఇలా పెట్టుకున్నాను రైస్లోకి. నేను కారపొడి యూజ్ చేయలేదు, ఈ మిర్చితోనే యూజ్ చేస్తాను. మీకు మిర్చి వద్దు అంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే కారపొడి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ మిర్చి ప్లేస్లో కొంచెం తిరువాతకి కరివేపాకు తీసుకుంటున్నాను, కస్తూరి మేతి తీసుకున్నాను. ఇది తీసుకోవడం వల్ల రుచి బాగా అనిపిస్తుంది. రెండు బిర్యానీ ఆకులు తీసుకున్నాను. ఒక ఆని హాఫ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా గ్రైండింగ్కి కొంచెం కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. అలాగే అలాగే ఇది మొగ్గ, స్టార్ ఫ్లవరు, లవంగాలు, చెక్క, యాలకులు రెండు, కొంచెము అజ్వైన్ తీసుకున్నాను మసాలాకి. ఇంకా కొంచెం ధనియాల పొడి ఒక స్పూను, ఉప్పు, రాళ్ళుప్పు తీసుకున్నాను. సాల్ట్ వేస్తే అంత రుచి తెలియదు, సాల్ట్ ఉప్పు రాళ్ళు ఉప్పు వేస్తే బాగుంటుంది, అన్నం కూడా టేస్ట్ బాగా తెలుస్తుంది. కొంచెం పసుపు తీసుకున్నాను. బాస్మతి రైసు టూ గ్లాసెస్ నేను తీసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు రైస్ బాగా మెత్తగా స్మూత్గా బాగా ఉంటుంది, తినడానికి బాగా అనిపిస్తుంది. ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు కడిగి వేసుకుంటే రైస్ అంత బాగా అనిపించదు. ఇప్పుడు మనము గ్రైండింగ్కి ఏమేమి వేసుకున్నామో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను మసాలాకి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను కదా, ఒక హాఫ్ స్పూన్ అది వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొబ్బరి వేసుకుంటాను. మీకు కొబ్బరి వద్దు అంటే వేసుకోవచ్చు, కొబ్బరి వేయడం వల్ల రైస్ టేస్ట్ బాగా అనిపిస్తుంది. రెండు మిర్చి వేసుకుంటాను. ఇలా వేయడం వల్ల రైస్కు స్పైసీనెస్ తెలుస్తుంది, అందుకని రెండు మిర్చి ఇక్కడ నేను వేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం కాడలు అనేది వేసుకుంటే టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను రెండు యాలక పుట్లు, లవంగాలు, చెక్క, ఈ అజ్వైన్ వేస్తున్నాను. టమోటా కూడా వేసి మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. ఇవన్నీ స్మూత్ పేస్ట్ చేసుకుందాం. ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసి చూడండి, రైస్కి కావాల్సింది నేను మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బౌల్ పెట్టాను, హీట్ అయింది. ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మరాఠా మొగ్గ, స్టార్ ఫ్లవర్ తీసుకున్నాను కదా, ఇవి వేసుకుందాం. ఆకు, ఆనియన్, కరివేపాకు, మిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. కస్తూరి మేతి కూడా వేసేస్తున్నాను. ఫ్రై అవ్వనిద్దాం ఆయిల్లో. ఈ ఫ్రై అయిన తర్వాత అనపగింజలు వేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము అనపగింజలు వేసుకుందాము.
వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గింజలు ఉడికాయి. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, ఒక స్పూను. వేసుకోకపోతే ఇక్కడ మనము ధనియాల పొడి, కారపొడి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ వేస్తాము. ఈ మసాలా వల్లనే రైస్ టేస్ట్ వస్తుంది. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. మనము ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాం కాబట్టి దీంతో ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేసుకోవాలి. అంటే నేను దీంతో టూ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ తీసుకుంటాను. నేను ఇలా వాటర్ వేసు ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకోవాలి. చూసుకొని జస్ట్ ఉడుకు వచ్చిన తర్వాత రైస్ వేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు పొంగు వచ్చింది. ఇప్పుడు మనము బాస్మతి రైస్ వితౌట్ వాటర్తో వేసుకుందాం. జస్ట్ కలిపెట్టేసి టేస్ట్ చూసుకోండి. ఒక పొంగు ఉడకాలి. జస్ట్ ఉడికిన తర్వాత మనం విజిల్ పెట్టేస్తాం. ఇప్పుడు దగ్గర పడింది. ఇది ఈ ఫ్లవర్ వేసడం వల్ల టేస్ట్ బాగుంటుంది రైస్కి. జస్ట్ కలబెట్టేసి దగ్గర పడింది. ఈ ఫ్లవర్ వేసేసి కొత్తిమీర గార్నిష్ చేసేసి ఒక విజిల్ పెట్టేస్తాం. అంతే, రైస్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయిందో బాస్మతి రైస్తో anapa ginjala pulao.
చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పక నా ఛానల్ని చూడండి. Thank you everyone.